హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Srikar Sushma official YouTube channel. ఈరోజు వచ్చేసి మన వ్లాగ్ మీకు లం అబ్రాడ్లో టెంపుల్స్ ఎలా ఉంటాయో నేను మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి మా ఏరియాలో ఉన్న హిందూ కల్చర్ సొసైటీ అనమాట. అంటే ఇక్కడ టెంపుల్స్ని హిందూ కల్చర్ సొసైటీ అని అంటారు. సో కంప్లీట్గా చూడటానికైతే ఒక హౌస్ లాగా అనిపిస్తుంది చుట్టూ గ్రీనరీతో. అండ్ ఫస్ట్ మనం ఇలా ఎంటర్ అవ్వగానే ఇక్కడ షూ ర్యాక్ ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే రిసెప్షన్, అండ్ అక్కడి నుంచి మనం లోపలికి ఎంటర్ అవుతాము. సి చాలా చాలా బాగుంటుంది టెంపుల్ మాత్రం. ఫస్ట్ అయితే అబ్రాడ్కి రానప్పుడు అబ్రాడ్కి వెళ్తున్నాం, ఇక మీద టెంపుల్స్కి వెళ్ళమేమో, అక్కడ టెంపుల్స్ ఉండవు కదా అని చాలా బాధగా అనిపించేది. బట్ ఇక్కడికి వచ్చినప్పుడు టెంపుల్స్ చూడగానే చాలా చాలా పీస్ఫుల్ అనిపించింది. ఎందుకంటే మనకి ఏ బాధ వచ్చినా, కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, ఏదొచ్చినా మనం ఫస్ట్ చెప్పుకునేది అండ్ వెళ్ళేది టెంపుల్కే. అది లేకపోతే మనకి చాలా లోటుగా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఆ బాధ లేదు. అండ్ చూడండి ఎంత బాగా డెకరేట్ చేసి ఉన్నాయో. అండ్ విగ్రహాలన్నీ వచ్చేసి పాలరాతితో చేసిన విగ్రహాలు ఉన్నాయి. సేమ్ నాకైతే ఇస్కాన్ టెంపుల్ రిసెంబ్లెన్స్ లాగా అనిపించింది. అండ్ ఇక్కడ లింగం కూడా ఉంటుంది. ఎవరైనా అభిషేకం చేయొచ్చు. అండ్ ఎవ్రీ ఫెస్టివల్కి టెంపుల్లో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. మోస్ట్లీ అందరు ఇక్కడికే వస్తారు ఫెస్టి ఫెస్టివల్స్ అప్పుడు. అండ్ మనకి ఇక్కడ ఏ పూజ అయినా చేస్తారు, లైక్ కార్ పూజ అయినా అండ్ సత్యనారాయణ వ్రతం అన్నీ ఉంటాయి ఉంటాయి నార్మల్గానే ఎవ్రీ టెంపుల్లో ఇండియాలో ఉన్నట్టుగా. అండ్ ఇది వచ్చేసి కూర్చోడానికి ఇలా వేసి ఉంచుతారు. అండ్ ఇక్కడ ఎవ్రీ ఫెస్టివల్కి ఫ్రీగా అన్నదానం కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడైతే మీరు చూడొచ్చు, ఇదంతా కిచెన్ అనమాట. అండ్ ఇదంతా వచ్చేసి కార్ పార్క్ ఏరియా బయట. This is end of the vlog. Thank you so much for watching. Please like, share and subscribe.